అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ నా ఏడు ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే నా ఏడు ఫ్యామిలీ అందరికీ హ్యాపీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు Saif Cars World నుండి. బట్ స్క్రీన్ మీద చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి WagonR L X I petrol C N G two thousand eleven. Second car వచ్చేసి WagonR L X I only petrol two thousand eleven. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా చూడండి, తక్కువ రేట్లో ఉన్నాయి, ఓకేనా? బట్ లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి WagonR L X I model two thousand eleven petrol plus C N G type three model two thousand eleven two thousand twenty six eighth month వరకు ఇంకా ఎనిమిది నెలలు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, A C chilled ఉంది. Company paint, non accident, doctor car, second owner. But పోతే రీడింగ్ వచ్చేసి ఎయిటీ సెవెన్ థౌజండ్ తిరిగింది. పెట్రోల్ ప్లస్ సిఎన్జి రెండు వర్కింగ్ ఉన్నాయి, ఓకేనా? న్యూ బ్యాటరీ ఉంది, గుడ్ ఇంజన్, గుడ్ సస్పెన్షన్ అంటున్నారు. Hundred percent non accident car, petrol plus C N G ఉంది. దీని price one sixty five final అన్నారు. Final to final one lakh fifty nine thousand, ఒక లక్ష యాభై తొమ్మిది వేలు ఫైనల్ ప్రైస్ అంటున్నారు. ఎయిటీ సెవెన్ థౌజండ్ తిరిగింది, ఇంకా టెన్ మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది, డాక్టర్ కార్, ఓకేనా? పెట్రోల్ సిఎన్జి ఉంది. ఒక లక్ష యాభై తొమ్మిది వేలు ఫైనల్ అంటున్నారు, హైదరాబాద్ లొకేషన్, ఓకేనా? సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ తొర్రూరు నుండి Maruti WagonR L X I model two thousand eleven two thousand twenty six third month, ఇంకా త్రీ మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. ఫిఫ్టీ నైన్ థౌజండ్ మాత్రమే తిరిగింది, second owner, company paint, non accident, leather seating ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. బట్ టైర్స్ కూడా సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, టైప్ త్రీ మోడల్ ఇది కూడా. బట్ దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ వన్ ఫిఫ్టీ అన్నారు, వన్ ఫార్టీ ఫైవ్ అన్నారు. Final to final one lakh thirty seven thousand five hundred, లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందలు అంటున్నారు. బట్ ఇంకా త్రీ మంత్స్ మాత్రమే ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. త్రీ మంత్స్ తర్వాత మీరు రెన్యువల్ చేసుకోవాలంటే మీకు ఒక ఎంత అవుతుంది అప్రాక్సిమేట్లీ పదమూడు, ఇన్సూరెన్స్ ఒక నాలుగు వేలు, ఒక పదిహేడు వేలతో అయిపోతుంది త్రీ మంత్స్ తర్వాత. ప్రజెంట్ ఇంకా త్రీ మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది, తొర్రూరులో ఉంది, ఓకేనా? ఒక లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందలు అంటున్నారు. ఏమైనా ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి మాట్లాడుకోండి. బట్ మీరు అనుకోవచ్చు అన్న మీరు ఫస్ట్ పెట్టిన కార్కి దీనికి డిఫరెంట్ ఉందిగా ఇరవై వేలు అనుకుంటే, అది పెట్రోల్ సిఎన్జి ఉంది. సిఎన్జి అంటే ఇరవై వేలు ఎక్కువనే ఉంటుంది. Petrol plus C N G doctor car, ఓకేనా? దానికి ఇరవై వేలు, దీనికి డిఫరెంట్ ఉంది. బట్ దాని ఆర్సీ ఇంకా పదో నెలల వరకు ఉంది, అంటే ఇంకా పది నెలలు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇది ఓన్లీ త్రీ మంత్స్ మాత్రమే ఉంది, ఓకేనా?
రెండు కార్లు అప్లోడ్ చేసిన. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూ- తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. మన కారు కూడా ఏమైనా ఉంటే WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మీడియా క్లాస్ అందిద్దాం. మరోసారి నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ హ్యాపీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు Saif Cars World నుండి. ఓకేనా? ఉంటా మరి. Right, best of luck, nice day, good morning, enjoy day. Right.
Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడతా. Okay, right, best of luck, have nice day, good morning.